Welcome to naavaTV news.
Kakinada rural నియోజకవర్గం తనతోనే సాధ్యమని, తనకు ఓటు వేసి గెలిపించాలని ఎమ్మెల్యే స్వతంత్ర అభ్యర్థి రమ్య హాస్పిటల్ అధినేత డాక్టర్ పితాని అన్నవరం అన్నారు. కాకినాడ ఏపీఎస్పీ వద్ద గల పితాని అన్నవరం కార్యాలయంలో ఎన్నికల ప్రచార ఆటోలను బీసీ నాయకులతో కలిసి జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎనభై శాతంగా ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, అగ్రవర్ణ పేదలు కలిసొస్తే రాజ్యాధికారం వస్తుందన్నారు. తనను ఎమ్మెల్యేగా గెలిపిస్తే నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసి అంతర్జాతీయ ప్రమాణాలతో మెడికల్ కాలేజీ, యూనివర్సిటీని కట్టిస్తామని వారు వెల్లడించారు.
నియోజకవర్గం నుంచి ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తూ ఉన్నాము. కాకినాడ రూరల్ నియోజకవర్గంలో దాదాపుగా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీస్కి సంబంధించి టోటల్ ఓటింగ్లో ఎనభై శాతం వరకు ఉన్నాము. మరి ప్రధాన పార్టీలు అన్నింటినీ కూడా ఈ ఈ వర్గాలు ఏవైతే ఉన్నాయో మరి రిక్వెస్ట్ చేయడం జరిగింది. మరి కాకినాడ జిల్లాను ఒక యూనిట్గా తీసుకుంటే కనుక ఏడు నియోజకవర్గాలు ఉన్నాయి. ఏ తొమ్మిది ఆటోల్ని ప్రచారం నిమిత్తం ఈ రోజునే మరి ముఖ్యులందరితోని ఓపెన్ చేయించి మేము రూరల్ నియోజకవర్గం అంతటికీ పంపిస్తూ ఉన్నాము. మీ అందరూ కూడా మరి నా విజ్ఞప్తిని స్వీకరించి అర్థం చేసుకుని భవిష్యత్తులో రాజకీయంగా మనం అణచివేతకు గురి కాకుండా ఉండాలన్నా పార్టీలు మనల్ని గుర్తించి మన అభ్య మన అభ్యర్థిత్వాన్ని ఖరారు చేసి మనల్ని రాజకీయంగా ఎదరికి తీసుకెళ్లాలన్నా ఇదే మంచి ప్లాట్ఫాము. మీరందరూ అర్థం చేసుకోండి. మనం తాటి మీదకి వద్దాము, వచ్చి మన సంఖ్యాబలాన్ని పార్టీలకి చూపించి మరి భవిష్యత్తులో మనకు అన్యా మనం అన్యాయానికి గురి కాకుండా ఉండాలని, మనం అన్యాయానికి గురి కాకపడకుండా ఉండాలంటే మరి ఈ రోజున మనం ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో మరి రూరల్ నియోజకవర్గం నుంచి తప్పనిసరిగా తప్పనిసరిగా మనం గెలాల్సిన అవసరం ఉంది. మీరందరూ విజ్ఞతతో ఆలోచించండి. ఆలోచించి మరి మీ కుటుంబాలన్నింటినీ కూడా సమాయత్తపరిచి మనం ఒక తాటి మీదకి వచ్చి మనందరం నా గెలుపు మనందరి గెలుపు. మీరు ఈరోజు చూస్తూ ఉన్నారు మరి ఎమ్మెల్యేలు ఎలాగైతే బిహేవ్ చేస్తున్నారు, వాళ్ళు చెప్పిన మాట వినరు, విన్నా పట్టించుకోరు, పట్టించుకున్నట్టు ఉంటారు కానీ పట్టించుకోరు. ఒకవేళ విన్నా కానీ ఆ సమస్యని పరిష్కరించే సందర్భాలు కూడా చాలా తక్కువగా ఉంటున్నాయి. మరి నేను మీ కుటుంబ సభ్యుడిని, నా దగ్గరికి ఇలా కూర్చుని మనం మీ సమస్య ఏదైతే ఉందో దాన్ని చర్చించుకుని మనం మన సమస్యని మనమే పరిష్కరించుకునే దిశగా మరి వెళ్దాము. సో మీ కుటుంబ సభ్యుడు ఎమ్మెల్యేగా ఉండాలా లేదా లేదంటే కనుక పెత్తందారులు ఎమ్మెల్యేగా ఉండాలనేది మీరు నిర్ణయించుకోండి. నిర్ణయించుకుని ఒక ఒక నిర్ణయానికి వచ్చి మరి మీరందరూ కూడా ఒక తాటి మీదకి వచ్చి నాకు ఓటేసి నెగ్గిస్తే.